రండి, వినండి, రక్షణ పొందండి. ప్రార్థనా శక్తి మందిరం కువైట్ వారు నిర్వహించు మొదటి వార్షికోత్సవపు ఆరాధన మొదటి వార్షికోత్సవపు ఆరాధన తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన అనగా గురువారం సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం ఫర్వానియా గత మూడు ఇషారా యాభై ఎనిమిది సిసా హాస్పిటల్ వెనుక బేస్మెంట్ నందు. అంతర్జాతీయ వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎం వేదనాయకం గారు, పలమనేరు, చిత్తూరు జిల్లా. ప్రత్యేక ఆహ్వానితులు పాస్టర్ టి జోసెఫ్ రెడ్డి గారు, జీవముగల దేవుని సంఘం కువైట్. మిమ్మను ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి సిహెచ్ ప్రేమరాజు గారు అండ్ మేరీ గారు మరియు ప్రార్థనా శక్తి కుటుంబం. వివరములకు double six seven six nine two double eight. Choir వారిచే సుమధుర సంగీతములు వినిపించబడును. సంగీతం శృతి గాస్పల్ టీం. అందరికీ ఆహ్వానము, అందరికీ ఆహ్వానము.